ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ గురించి మాట్లాడుకుందాం.
దైవలిపి కారుడు, దైవలిపికారుడు,
మనిషి సృష్టించిన కళను కాపాడటం కోసం సాక్షాత్తు దైవమే భూమిమీదికొచ్చిన కథ ఇది. ఒక కళ ఎంత శక్తివంతమైనదో దాన్ని భవిష్యత్తరాలకందించడం కోసం స్వయంగా భగవంతుడే ఒక లిపికారుడిగా, అంటే ఒక రైటర్గా ఎలా మారాడో ఈ కథలో చూ.
లిపికారుడు,
ఒక్కసారి ఆలోచించండి, ఒకరి భక్తికి వాళ్ల కళకు ముగ్ధుడై స్వయంగా దేవుడే వాళ్ల కోసం ఒక పని చేస్తే ఎలా ఉంటుంది?
దేవుడే
అసలు ఊహించగలమా?
దేవుడే లిపికారుడిగా మారితే ఒక భక్తుడి కోసం.
ఈ కథ మొత్తం నడిచేది ఈ ఒక్క ఆలోచన మీదే. సరే, ఇక కథలోకి వెళ్దాం.
అలుపెరగని భక్తి గీతం.
మన కథలో ఒక గొప్ప కవి ఉన్నారన్నమాట.
మాణిక్యవాచకర్ కథ.
ఆయన పేరే మాణిక్యవాచకర్.
అలుపెరగని కవి, అలుపెరగని భక్తి గీతం.
ఆయన తన జీవితాన్నే దైవసేవకు అంకితం చేశారు. తన భక్తినంతా పాటల రూపంలో వ్యక్తపరుస్తూ ఉంటారు.
మాణిక్యవాచకర్ కథ.
ఆయన భక్తి ఎలాంటిదంటే అదొక ప్రవాహంలాంటిది, అసలు ఆగదు.
ఆయన తన భక్తిని పాటల రూపంలో వ్యక్తపరిచేవారు.
రోజులు గడిచిపోతున్నాయి, వారాలు గడిచిపోతున్నాయి, అయినా సరే ఆయన గానం ఆగట్లేదు.
తన సర్వస్వాన్ని
పాడుతూనే ఉన్నారు. తన సర్వస్వాన్ని ఆ పాటల్లో పెట్టి పాడుతూనే ఉన్నారు.
ధారపోస్తూ పాడుతూనే ఉన్నారు.
కాని ఎంత భక్తుడైనా మనిషే కదా, శరీరం అలసిపోతుంది.
నిరంతరం పాడుతూ చివరికి అలసిపోయి అలాగే నిద్రలోకి జారుకున్నారు.
అలా అలా పాడుతూ పాడుతూ చివరికి తెల్లవారుజామున నీరసంతో అలా అలా నిద్రలోకి జారుకున్నారు. అంటే ఆయన ఆత్మ ఇంకా పాడుతూనే ఉంది, కాని శరీరం మాత్రం ఇక విశ్రాంతి కోరుకుంది.
నిరంతరం పాడుతూ చివరికి అలసిపోయి అలసిపోతుంది.
సరిగ్గా అప్పుడే ఆయనలా గాఢనిద్రలో ఉన్నప్పుడు ఒక అద్భుతం జరిగింది.
ఆ రహస్య వ్యక్తి కాదు ఆయన జ్యోతి.
ఎవరూ ఊహించిన విధంగా ఒక రహస్య వ్యక్తి అక్కడ ప్రత్యక్షమయ్యాడు.
ఆ రహస్య లిపికారుడు.
ఆయన నిద్రపోతున్న సమయంలో అంతకుముందు పాడిన ప్రతి అక్షరాన్ని, ప్రతి ఒక్క పదాన్ని చాలా జాగ్రత్తగా తాళపత్రాల మీద రాశారన్నమాట. అంటే ఆయన కళ గాలిలో కలిసిపోకుండా దానికి అక్షర రూపమిచ్చారు. కాని అసలు ప్రశ్నేంటంటే, ఎవరు చేశారిదంతా?
శ్రద్ధగా ఆ పాటలను గ్రహించి చేసింది ఎవరు?
ఆ కవి నిద్రపోతున్నప్పుడు అంత శ్రద్ధగా ఆ పాటలన్నింటినీ రాసిందెవరు? ఆయన మాటలకు అంత విలువిచ్చిందెవరు?
ఆయన అంత శ్రద్ధగా పాటలకు ఇచ్చిన పేరు వీడిన రహస్యం.
సరే, ఇక ఆ రహస్యం వీడే సమయం వచ్చేసింది. ఆ రాసింది ఎవరో, ఎందుకు రాశారో ఇప్పుడు తెలియబోతుంది. ఉదయాన్నే కవిగారు నిద్రలేచి చూస్తే ఆయన పక్కన చాలా అందంగా రాసి కట్టిబెట్టిన ఒక తాళపత్ర గ్రంథం, దానిమీద ఒక చిన్న చీటీలాంటిదుంది.
అందంగా రాసి
ఆ మిస్టరీకి సమాధానం ఆ చీటీలోనే ఉంది. ఆ సందేశం చదివితే ఎవరికైనా ఒళ్ళు గగురుపడుతుంది.
ఆయన మాటలు ఉంది.
ఎందుకంటే అందులో ఏమనుందంటే, ఈయన మాటలు మాణిక్యాలలాంటివి, అవి గాలిలో కలిసిపోకూడదు.
రహస్యం.
అందుకే నటరాజనైన నేనే స్వయంగా వీటిని రాశాను అని ఉంది.
నటరాజనైన నేనే
అంటే ఆలోచించండి, సాక్షాత్తు నటరాజస్వామే ఆ కవి ఉన్న మఠానికి వచ్చి ఆయన పక్కనే కూర్చుని ఆయన పాడుతుంటే ఒక్క మాట కూడా మిస్సవ్వకుండా అన్నీ రాసుకున్నారన్నమాట. అంతేకాదండోయ్, కథ ఇక్కడితో అయిపోలేదు. ఆ భక్తుణ్ణి, ఆయన కళను గౌరవించడం కోసం నటరాజు ఆయనకొక కొత్త పేరు కూడా ఇచ్చారు.
పేరు కూడా
ఆ కొత్త పేరే మాణిక్యవాచకర్. మాణిక్యవాచకర్ అంటే ఏంటో తెలుసా?
వంటి మాటలు పలికినవాడు.
మాణిక్యాలలాంటి మాటలు పలికినవాడు అని అర్థం. చూడండి, ఆ పేర్లోనే ఆయన మాటల విలువను శాశ్వతంగా నిలిపేశారు. సరే, నటరాజు ఆ గ్రంథాన్ని రాసి ఊరికే వదిలేలేదు.
మాణిక్యవాచకర్. నటరాజు కేవలం రాసి వదిలేయలేదు.
అది భవిష్యత్ తరాలకు భద్రంగా అందాలి కదా.
చదువు
దానికోసం ఒక పద్ధతి ప్రకారం అంతా పూర్తి చేశారు. ఏం చేశారంటే, ముందుగా ఆ గ్రంథం మీద తన దైవముద్ర వేశారు. తర్వాత దాన్ని ఒక దారంతో చక్కగా కట్టారు.
వేశారు. దాన్ని స్వామి
ఆ తర్వాత దాన్ని తీసుకెళ్లి ఆ కవిగారి పాదాల దగ్గర పెట్టి మాయమైపోయారు.
వేశారు. దారం.
చూశారా, ఒక భక్తుడి కళకు భగవంతుడిచ్చిన గౌరవమిది. అందుకే ఈ కథ కేవలం ఒక అద్భుతం మాత్రమే కాదు. ఇది ఒక భక్తుడి కళకు, ఆయన నమ్మకానికి సాక్షాత్తు దేవుడిచ్చిన ఒక సర్టిఫికెట్ లాంటిది, ఒక దైవిక ఆమోదం. సో చివరగా ఈ కథ మన అందరి ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. ఏంటంటే, సాక్షాత్తు దైవమే ఒక కళను కాపాడాలి అని అనుకున్నప్పుడు ఆ కళ విలువ ఎంత గొప్పదై ఉంటుంది? దాని గురించి మనం ఏం అర్థం చేసుకోవాలి? ఒక్కసారి ఆలోచించండి.